గౌరవ సభ్యులు షేర్ సుభాష్ రెడ్డి గారు మాట్లాడిన దానికి యాదగిరిగుట్టకు సంబంధించి వారు చెప్పినారు, సంతోషం. కానీ మా జిల్లా దేవాలయాలకు సంబంధించి మీరు చెప్పినట్టుగా ప్రకటనలు చాలా వచ్చినాయి కానీ డెవలప్మెంట్ ఏం కాలేదు గౌరవ సభ్యులు. ఎందుకంటే రాంగ్ మెసేజ్ పోదు. వేములవాడకు సంబంధించి వారు నిధులు రాలేదు, ప్రకటనలు వచ్చినాయి, నిధులు రాలేదు. వేములవాడ దేవస్థానానికి సంబంధించి కావచ్చు, కొండగట్టుకు సంబంధించి కావచ్చు, బాసర కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, సార్ యాదగిరిగుట్ట భద్రాద్రి కావచ్చు, ఇవన్నీ టెంపుల్స్కు సంబంధించి రాలే.
యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట డెవలప్మెంట్ చేశారు, మీరు చెప్పిన దానికి మన దేనికి డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ లేదు. కానీ ఈ టెంపుల్స్కు ప్రకటనలు చేసి కూడా కాలేదు. ఈ మధ్యలో ఒక 8 మంది మంత్రులు గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి వేములవాడ దగ్గర చాలా పెద్ద కార్యక్రమాలు తీసుకొని నిత్యాన్నదాన సత్రంతో సహా అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. అదేవిధంగా కొండగట్టు కూడా గిరి ప్రదక్షిణకు సంబంధించి ఏర్పాట్లు చేసినాం. ధర్మపురి నిన్న కూడా గౌరవ సభ్యులు లక్ష్మణ్ కుమార్ గారు అక్కడ మాట్లాడారు. ధర్మపురి కూడా గతంలో యాగాలు అనేకమైన కార్యక్రమాలు జరిగినాయి. ఢిల్లీకే వచ్చినారు బీజేపీ నాయకులు, అక్కడ కూడా కనీసం ప్రసాద్ స్కీమ్లు ఏం జరగలేదు. ఇటువంటి అన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇవన్నీ కాళేశ్వరం కావచ్చు, భద్రాచలం చెప్పినా అన్న తాతాజీ గారు భద్రాచలం కూడా చాలాసార్లు పాపం వారు అడిగి అడిగి యాష్టకు వచ్చినట్టారు. భద్రాద్రి కూడా పాపం అడిగి అడిగి యాష్టకు వచ్చారు, ప్రకటన వచ్చింది తప్ప రూపాయి కూడా రాలేదు. సరే, ఇప్పుడు నేను దాన్ని విమర్శిస్తలేను, మీరు చెప్పారు వచ్చిందంటే రాలేదని వాస్తవం తెలవడం కొరకు మాత్రమే చెప్తున్నా అనే మాటను మీ ద్వారా గౌరవ సభ్యుని తెలియజేస్తాను.
గౌరవ కవిత.